బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ సోనియా రొమాన్స్ అయితే బాగా తలనొప్పిగా ఉంది అంటూ సోనియా దగ్గరికి వెళ్ళి నిఖిల్ అంటాడు. సరే ఇలా రా, నీ నెక్క కూడా బాగా నల్లగా ఉంది కాబట్టి క్రీమ్ రాసి కాస్త మసాజ్ చేస్తాను అంటూ చెప్తుంది సోనియా. ఇంక నిఖిల్ అయితే సోనియా కింద కూర్చుంటాడు. ఇంక నిఖిల్కి అయితే సోనియా సేవలు చేస్తూ మసాజ్ చేస్తూ ఉంటుంది నిఖిల్కి. ఇంక ఎదురుగా విష్ణుప్రియ, నాగమణికంఠ, ఆదిత్య, నైనిక వీళ్ళందరూ కూర్చుని ఉంటారు. ఇంక విష్ణుప్రియ రియాక్షన్ అయితే వేరే లెక్కల్లో ఉందని చెప్పుకోవచ్చు. నేను అంటే తప్పు కానీ వీళ్ళు చేస్తుంది రైటా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. ఇంకా తను అయితే టిఫిన్ చేస్తూ ఉంటుంది విష్ణుప్రియ. ఇంకా అంతలోనే నిఖిల్ అయితే సరే సరిపోయింది, నేను లగొచ్చా అంటే ఆ లగొచ్చు సార్ అంటూ సోనియా కూడా అంత ఫన్నీగా మాట్లాడుతుంది. ఇంకా సోనియా చేతులు కడుక్కోవడానికి వాష్రూమ్కి వెళ్తుంది. ఇంకా ప్రేరణ, అశ్విని వస్తారు. అరే మన మష్రూమ్స్ వాళ్ళు దొంగతనం చేస్తున్నట్లుగా ఉన్నారా విష్ణుప్రియ టీం నుండి, వాళ్ళు ఇంకా వండుకోలేదు కాబట్టి ఆ మష్రూమ్స్ ఎక్కడ ఉంచారో చూసి తీసుకొని వచ్చి మనమే వండేసుకుందాము అంటూ సోనియాతోనే చెప్తుంది అశ్విని. ఈ విధంగా అయితే సోనియా మాట అయితే హౌస్ మన్స్ అందరూ వింటున్నారు. సోనియాకి ఎదురు చెప్పాలన్నా భయపడుతున్నారు హౌస్ మన్స్. విష్ణుప్రియ అయితే సోనియాకి 4 అడుగులు దూరంగానే ఉంటుంది. మరి సోనియా గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.